ఎందుకంటే మన దగ్గర గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నా ప్రైవేట్ పాఠశాలలు కొన్ని ఉన్నాయి. దీనికి ఈ పాఠశాలలు ఇటువంటి చాలా మన నియోజకవర్గంలో పదుల సంఖ్యలో ఇరవై సంఖ్యలో కట్టడం జరిగింది. చాలా ninety percent eighty sixty seventy eighty percent కట్టడం జరిగింది. ఇండస్ట్రీ వాళ్ళతోని, బిల్డర్ వాళ్ళతోని చాలామంది సహకారం తీసుకొని ఇటువంటి dining hall, kitchen, science lab, మిగతా ల్యాబులన్నీ, రూమ్స్ అన్ని ఇవన్నీ చక్కగా ఫ్యాన్స్, కరెంటు, ఫర్నిచర్ ప్రైవేట్ పాఠశాలలో లేదు సుమా. మీరు జాగ్రత్తగా చదువుకోవాలి. నేను హెచ్ఎం గారిని, ఈ పాఠశాల ఉపాధ్యాయులను కోరుతా ఉన్నా, పేరెంట్స్ మీటింగ్ పెట్టండి. పేరెంట్స్ మీటింగ్ పెట్టి డబల్ స్ట్రెంత్ కావాలి, స్ట్రెంత్ కావాలి, రిజల్ట్ రావాలి. మీ సర్వీస్లో ఎక్కడైనా ఉంటే ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉందా లేదా చెప్పాలి మీరు. ప్రైవేట్ పాఠశాలలు చాలా ఉన్నాయి, చూసినారు ఒకసారి. నారాయణ చైతన్య లాంటి కాలేజీ పాఠశాలలు గిట్ట లేవని చెప్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీరు శ్రద్ధ వహించి పేరెంట్స్ మీటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు? మూడు నెలల, ఆరు నెలల? నెలకు ఒకసారి కాదు, రెండు నెలలకు ఒకసారి పెట్టండి. కానీ మీరు స్ట్రెంత్ను పెంచాలి. అసలు గ్రామ పెద్దలందరూ కూర్చుని పెట్టాలి. మరి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, పాఠశాల ఉంది, ఫర్నిచర్ ఉంది, ల్యాబ్ ఉన్నది, కిచెన్ ఉన్నది, డైనింగ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. ప్రైవేట్ పాఠశాల చూపించింది. కాబట్టి దయచేసి మీరు శ్రద్ధ వహించి, పసిపిల్లలు పశువులు దేవుడితో సమానం. వాళ్ళు మీరు ఏ విధంగా బెండ్ చేస్తే ఆ విధంగా బెండ్ అవుతారు. కమ్మరోళ్ళకు మన కుమ్మరోళ్ళకు ఏ విధంగా తయారు చేస్తారు? కత్తి అంటే కత్తి చేస్తారు, గొడ్డలు అంటే గొడ్డలు చేస్తారు, ఏదంటే అది చేస్తారు. ఎవరు ఆ పని చేసేటోళ్ళు. మీ చేతిలో ఉన్నది ఎట్లా తయారు చేస్తే అట్లా తయారవుతారు. ఏ విధంగా బెండ్ చేస్తే ఆ విధంగా అవుతారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలంతా బీదవారి పిల్లలే, కార్మికుల పిల్లలే, రైతుల పిల్లలే. ఇటువంటి సహాయ సహకారాలు అందించేది తెలంగాణ రాష్ట్రంలో పటాన్చెరు నియోజకవర్గం అని చెప్పి బల్లా గుద్ది చెప్పగలుగుతా నేను. ఈ ఛాన్స్ ఎక్కడ లేదని చెప్తా ఉన్నాను. సిఎస్ఆర్ ఫండ్ తీసుకునే అవకాశం మనం మాత్రమే ఉన్నది. దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చేస్తా ఉన్నాం, దాన్ని ఉపయోగించుకోమని నేను చెప్తా ఉన్నా. కాబట్టి ఇది ప్రభుత్వానికి కూడా తెలిసింది. నేను గతంలో ప్రభుత్వ పెద్దలతోని అయ్యర్ ఆఫీసర్లతో మాట్లాడిన మన నియోజకవర్గానికి మాత్రమే అవకాశాలు ఉన్నాయి. దాన్ని యూజ్ చేసుకోవాలి, యూజ్ చేస్తున్నాం, దాన్ని ఉపయోగించుకోవాలి మీరు. కాబట్టి పిల్లలు గిట్ట మీరు క్రమశిక్షణతో చక్కగా బుద్ధిగా చదువుతో పాటు క్రీడలు, ఇప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత తీసిన తర్వాత volleyball court, kabaddi court, shuttle court వేయాలి. ఇలా స్థానిక పెద్దలు వేస్తే వాళ్ళు చెప్తే వాళ్ళే ఇస్తారు, పెద్ద పని కాదని. ఒక్కొక్క దానికి పది యాభై వేలు లక్ష రూపాయల కంటే ఎక్కువ. మా బిడ్డలు వేస్తాడు, చంద్రశేఖర్ రెడ్డి వేస్తాడు ఒకటి.
అయిపోయా. మరి మరి ఇంకేమన్నా మన పిల్లలకు మనం చేయడానికి మీరు చక్కగా బుద్ధిగా చదువుకోవాలి, క్రమశిక్షణగా ఉండాలి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ లైఫ్ ఎంతో ముందుకు సాగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు. పూర్తి సహకారం ఈ గ్రామానికి సంబంధించిన పెద్దల సహకారం మీ పాఠశాలకు పిల్లలకు ఉంటుందని నేను కోరుకుంటూ, ఒకటి తారీఖు రెండు తారీఖు చెప్పాలా? డేట్ చెప్పాలా? మెటీరియల్ గిట్ట ఆర్డర్ ఇచ్చేసాను. ఇంకొకటి, మనం ప్రతి సంవత్సరము టెన్త్ క్లాస్ పిల్లలకు మోటివేషన్ టీచింగ్ చేసే మాస్టర్ల గిట్ట మాట్లాడడం జరిగింది. మెటీరియల్ స్టడీ అనేది ఎగ్జామ్స్ మెటీరియల్ గిట్ట ఆర్డర్ చేయడం జరిగింది. ప్రైవేటు పాఠశాలలు చదువుతున్న పిల్లలు, ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు ఏడు వేల మంది మన నియోజకవర్గంలో. వారికి ఒకటో తారీఖు రెండో తారీఖు మోటివేషన్స్ ఉంటాయి. పొద్దుగాల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడనే భోజనం. రాఘవేంద్ర వీరేంద్ర డాక్టర్ వీరేంద్ర అని మీకు గైడ్ చేస్తారు, మోటివేషన్ చేస్తాడు. పొద్దుగాలనే మాట్లాడి మెటీరియల్ గిట్ట ఆర్డర్ చేయడం జరిగింది. ఒక ఐదు ఐదు ఆరు లక్షల రూపాయలు అవుతున్నాయి. భోజనాలతో పది పది లక్షలు అవుతాయి. కాబట్టి ఫిబ్రవరి ఫస్ట్ ఫిబ్రవరి జిన్నారం ఒక దగ్గర, ఇంకో దగ్గర పెట్టినావు రాథోడ్
చెట్ల పోతారం సార్, చెట్ల పోతారం ఒకటి మన ప్రకాష్ సార్ సార్ది, మన జిఎంఆర్.
జిఎంఆర్, జిఎంఆర్లో ఒకటి, జిన్నారం గుమ్మడిదాలేమో చెట్ల పోతారం ప్రకాచారి ఫంక్షన్ హాల్లో, ఇది పటాన్చెరులేమో మన జిఎంఆర్లో, ఆర్సీపురం పటాన్చెరు గ్రేటర్ డివిజన్లు. కాబట్టి మీరు దాన్ని పూర్తి స్థాయిలో ఎస్ఎస్సి పిల్లలను తీసుకొచ్చి మీ ఎస్ఎస్సి టీచింగ్ చేసే టీచర్ వాళ్ళతో పాటు ఉండి ఆ మోటివేషన్లో పాల్గొనాలని తెలియజేస్తూ, మీరు పూర్తి స్థాయిలో జనవరి ప పన్నెండు నుంచి ఎగ్జామ్స్, పద్దెనిమిది మార్చి పద్దెనిమిది నుంచి మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. మోటివేషన్ చేయడానికి కారణాలు ఏంటంటే మీకు ఎగ్జామ్స్ మెటీరియల్, ప్యాడు, పెన్నులు, పౌచులు, దాంతో తర్వాత మీరు ఎగ్జామ్కు రాయడానికి పోయేటప్పుడు చేతులను కూడా వంకర దింకర రాసుడు కాకుండా మీకు మోటివేషన్ చేయడానికి కారణం ధైర్యంగా క్వశ్చన్కు ఆన్సర్ క్వశ్చన్కు ఆన్సర్ చేయడానికి మోటివేషన్. పూర్తి మనస్ఫూర్తిగా మీరు చదువుకొని బ్రహ్మాండంగా ఎగ్జామ్ రాసి టెన్త్ వందకు వంద శాతం మీరు పాస్ కావాలనే ఆలోచనతో మన నియోజకవర్గంలో ఉన్న ప్రైవేట్ పాఠశాల అండ్ గవర్నమెంట్ పాఠశాల ఏడు వేల మంది పిల్లలకు ఈ మెటీరియల్ అందించడం జరుగుతుంది, మోటివేషన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు దాని ఉపాధ్యాయులు వెంటనే దాన్ని వాళ్ళు ఎంబడి ఉండి తీసుకొచ్చి వాళ్ళను ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేసుకుంటూ మీ అందరికీ.